ఇంకో విరుగుడు లేని విషమంట పారాక్వాట్ గడ్డి మందుతో గాల్లో కలుస్తున్న ప్రాణాలు. క్షణికావేశంలో ఈ మందు తాగుతున్న రైతులు, ఏ చికిత్సకు లొంగని విషంతో దక్కని ప్రాణాలు. రాష్ట్రంలో ఇటీవల పెరిగిన పారాక్వాట్ మరణాలు, పొలాల్లో పిచికారీ సమయంలోనూ ఆరోగ్య సమస్యలు, పర్యావరణానికి జీవజాతులకు ప్రమాదకరం, నిషేధించాలంటున్న వైద్య నిపుణులు. కాగానగర్కు చెందిన యువకుడు 30 సంవత్సరాలు కుటుంబ గొడవలతో గడ్డి మందు తాగాడు. చికిత్స కోసం మంచిర్యాలకు తీసుకెళ్లారు. అప్పటికే కిడ్నీలు దెబ్బతినడంతో ప్రత్యేక డయాలసిస్ చేశారు. అయినా పరిస్థితి విషమించి 4 రోజుల్లోనే మృత్యువాత పడ్డాడు. ఇది తాగినప్పుడు ఏమవుతుందంటే బాడీలో అది రక్తంలో కలిసినప్పుడు రక్తం మొత్తం బాడీలో గడ్డ కట్టకపోయి రక్త సరఫరా నిలిచిపోతే ఫస్ట్ ఎఫెక్ట్ పడేది కిడ్నీలు, తర్వాత ఎఫెక్ట్ పడేది హార్ట్. నేను చాలాసార్లు చెప్తున్నా. తర్వాత మెదడుకు సంబంధించిన ఇబ్బంది అవుతుంది, స్పాట్ డెడ్ అవుతారు. ఆ మందు తాగిన గంట లోపల సరైన చికిత్స అందక బాడీలోకి వెళ్ళి దాన్ని కక్కికి అంటే మొత్తం వాంతులతోటి దాన్ని సబ్బు ఎక్కించి మొత్తం వాంతుతోటి బయటికి రాకపోయినట్టు ఉంటే అది ఏమవుతుందంటే బ్లడ్ మొత్తం బ్లాక్ అయిపోతుంది, గడ్డ కట్టకపోతుంది ఇంకా. సో మనిషి తొందరగా ప్రాణాలు ఎందుకు కోల్పోతాడు చెప్పానా? ఎప్పుడు కానీ మన బ్లడ్కి ఇన్ఫెక్షన్ అయినప్పుడే ప్రాణాలు కోల్పోతాడు. పాము కాటేసినప్పుడు ఏమవుతుంది? ఆ బ్లడ్ అనేది మొత్తం పగిలిపోతూ ఉంటుంది. బ్లడ్ మొత్తం పగిలిపోయి గడ్డ కట్టినప్పుడు ఏమవుతుందంటే నాడీ వ్యవస్థకు ఆక్సిజన్ ఈ రక్త సరఫరా లేకపోవడం వల్ల వెంటనే చనిపోతారు. ఇంకో ఈ గడ్డి మందు కూడా అంతే, అదే ప్రాబ్లం. సో ఇట్లాంటి వాటికి ఇది తాగిన తర్వాత దానికి విరుగుడు ఉంటలేదట. పాము విషయానికన్నా యాంటీవీనం విరుగుడు ఉన్నది తప్ప ఇంకో ఈ గడ్డి మందుకు అసలు విరుగుడు లేదంట. ఏదన్నా దీనికి మళ్ళీ ఏదన్నా మందిస్తే అది క్యూర్ అవుతారంటే క్యూర్ కాని పరిస్థితి ఉంది. ఇంకొకటి, ఈ గడ్డి మందును నిషేధించాలి. రైతులు పొలాల్లో కూడా క్రిమి సంహారకాలు కొట్టినప్పుడు ఇది తాప కొంత తాప కొంత బాడీకి గాలి ద్వారా ముక్కులోకి వెళితే రైతులకు ఎందుకు ఆరోగ్య సమస్యలు కొందరికి వస్తాయి. చాలామంది అనుకుంటారు, ఏ వ్యవసాయం చేసే రైతులు కాయం కష్టం చేసే వాళ్ళు మంచి ఆరోగ్యంగా ఉన్నారు అంటారు కదా, 60 ఇయర్స్ కూడా కొంతమంది బతకలేకపోతున్నారు. ఇంకో ఈ విష కీటక నాశిని మందులు చల్లడం వల్ల వాడు ఇంకా టీవీలలో మస్తు అడ్వర్టైజ్ ఇస్తారు, పత్తి పైన పురుగు నివారణ కోసం ఈ మందు చల్లండి, ఇంకో ఈ గుళికలను వాడండి అని చెప్పి ఇస్తా అంటారు. ఇవన్నీ కీటక నాశనలు వాడడం వల్ల గాలిలో అది కలిసి చనిపోతారు. ఇంకోటి, ఎక్కువగా ఎరువులు వాడడం వల్ల ఏమైతే చెప్పనా, రైతుకు వానపాము దోస్తు అని చెప్పి చిన్నప్పుడు మనం చదువుకున్నాం. అంటే ఎర్రలు అవి భూమిలో నశించిపోతున్నాయి. అవి నశించిపోవడం వల్ల ఈ ఎక్కువ కెమికల్స్ వాడడం వల్ల, ఎరువులు వాడడం వల్ల భూమిలో అవి ఎప్పుడు దున్నినట్టుగా భూమిని కిందికి పైపు బొరియలు చేస్తూ ఉంటాయి. సో ఇప్పుడు అవి క్రిమి సంహారకాలు వాడడం వల్ల అవి కూడా చనిపోతున్నాయి. కాబట్టి ఎన్ని మందులు వాడినా పంట వస్తలేదు. సో రైతులారా, శాస్త్రీయ పద్ధతిలో కర్బన ఉద్గారాలతోటి అంటే ఈ యొక్క జంతువుల పేడ కానీ గడ్డి కానీ ఇట్లాంటి వాటితోటి మీరు శాస్త్రీయ పద్ధతిలో వ్యవసాయం చేసుకుంటే బాగుంటుంది తప్ప ఇంక ఇట్లా వాడుకుంటే ఏదన్నా ఆవేశం వచ్చినప్పుడు ఇంకో ఇది గడ్డి మందు తీసుకొని తాగుతున్నారట. హరి ఏమంటున్నాయి ప్రాణాలు. కరీంనగర్ జిల్లా వీణవంక మండలం కనపర్తికి చెందిన యువకుడు స్నేహితుల మధ్య విభేదాలతో గడ్డి మందు తాగాడు. వెంటనే ఆసుపత్రికి తరలించిన పరిస్థితి చేయి దాటిపోయింది. చికిత్స ప్రారంభించిన వైద్యులు ఆ యువకుడు బతకడం కష్టమని తేల్చి చెప్పారు. 2 రోజులకే అతనికి ప్రాణాలు పోయాయి.
మంచిర్యాల పంట చేనులలో కలుపు నివారణకు వాడే గడ్డి మందు మనుషుల పాలిట ప్రాణాలు తీస్తోంది. రాష్ట్ర వ్యాప్తంగా నెలకు 2-3 చోట్ల పారాక్వాట్ గడ్డి మందు తాగి మరణిస్తున్న ఘటనలు జరుగుతున్నాయి. క్షణికావేశంలో ఈ మందును తాగిన వారిని కాపాడేందుకు విరుగుడు కూడా లేక నిండు ప్రాణాలు గాలిలో కలుస్తున్నాయి. అత్యంత విషపూరితమైన ఈ మందును పొలాల్లో పిచికారీ చేసే సమయంలో తీవ్ర ఆరోగ్య సమస్యలు వస్తున్నాయి. వివరాలు 5వ పేజీలో ఉన్నంట. సో సాక్షి పత్రిక మంచిగా రాసింది. ఇది చిన్న విషయం కాదు. వాస్తవానికి ఏదో గడ్డి మందుతో చనిపోయిండు, ఆ విషయంలో చనిపోయాడు అంటే అట్లా రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నా దేశవ్యాప్తంగా చూసినా కూడా కొన్ని వేల మంది చనిపోతున్నారు. యువకులారా, రైతులారా, ఎలాంటి ఆర్థిక ఇబ్బందులున్నా గొడవలున్నా మీ ప్రాణం పోతే విలువ రాదు. ఒక మనిషి ప్రాణం ఖరీదు ఎవరు కట్టలేరు. సో 100 రూపాయలు పెట్టి దాని కాస్ట్ ఎంత ఉంటుందో మరి 100 170 రూపాయలు ఎంత ఉంటుందో కానీ 140 రూపీస్ ఉంటుందంట. మరి దాన్ని ఎంత 140 రూపాయలతోటి మీ ప్రాణం తీసుకోవడం కరెక్ట్ కాదు. నిజంగా ఒక మనిషి శరీర అవయవాలు ఎంత విలువైనవి అంటే మళ్ళీ మనిషి తయారు చేయలేరు. గుండెని మనిషిని తయారు చేయగలుగుతాడా? ఎంత ఆర్టిఫిషియల్ గుండె అయినా కూడా దేవుడు ఇచ్చినట్టు ఉండేది. ఎంత కిడ్నీలైనా కూడా దేవుడిచ్చినట్టు ఉండేవి. దానికి మనం వెలకట్టలేం. మానవ శరీరము అనేది కొన్ని కోట్ల కణాలతోటి అణువణులతోటి దేవుడు తయారు చేసిన ఒక అద్భుతం. దాన్ని ఒక 100 రూపాయల మందుకు ప్రాణాలు తీసుకోవడం అంటే క్షణికావేశంలో ప్రాణాలు కోల్పోవద్దు. ధైర్యంగా ఉండాలి. ఇవాళ కాకపోతే రేపైనా బతికి సాధించాలి. సచ్చి సాధించేది ఏం లేదు. 11 రోజుల తర్వాత అందరూ మర్చిపోతారు. నెల రోజుల తర్వాత దీపం పెట్టేవాళ్ళు కూడా ఉండరు. వచ్చిన వాళ్ళు తిని వెళ్ళిపోతారు తప్ప ఎవరు బాధపడేటోళ్ళు రోజులు కావు ఇవి. చనిపోయిన కాడికి పోతే 2 నిమిషాలు అరే టైం అవుతుంది కదా, ఇంకా చలి పెడుతుంది, 10 నిమిషాలు అయింది, ఏముంటామని చెప్పి వెళ్ళిపోయేటోళ్ళు ఉంటారు. నిజం, నేను నిజం మాట్లాడుతున్నా. అట్లాంటి సంఘటనలే ఉంటాయి.